హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to BJR farms. మనది ఫామ్ అయితే శ్రీకాకుళం అండి, ఎచ్చెర్ల మండలం రామజోగిపేట అండి. చూడండి ఫ్రెండ్స్, మన దగ్గర ఉండే ఈరోజు వీడియో విషయానికి వస్తే మన దగ్గర ఉండే మెట్టవాటం కోళ్ళలో the best breed అండి ఇది. మెట్టవాటంలో ఉండే నెంబర్ 1 క్వాలిటీ పిల్లలు అయితే మనం సేల్ పర్పస్ పెడుతున్నామండి ఈరోజు. చూడండి, ఇవి 2 months above, 3 months below అండి. 2.5 నెలల వయసు ఉంటుందండి. వీటికి వ్యాక్సినేషన్ షెడ్యూల్ అంతా కంప్లీట్ అయిందండి. లసోటా, ఫౌల్ ఫాక్స్, గంబోరా కూడా వేసాము. మళ్ళీ లసోటా సెకండ్ డోస్ కూడా అయిపోయిందండి ఇది. చూడండి ఫ్రెండ్స్, క్వాలిటీ ఉంటాయండి పిల్లలు. పిల్లల్లో కూడా అన్ని రంగులు ఉంటాయండి. సేతువ ఉన్నాయి, అబ్రాస్ ఉన్నాయి, రసంగి ఉన్నాయి, డ్యాగ్ ఉన్నది, పాల అబ్రాస్, ఇట్లా అన్ని మిక్సింగ్ కూడా ఉన్నాయండి పిల్లలు, అన్ని కలర్స్. ఇందులో ఇంకొకటి ప్లస్ పాయింట్ ఏంటంటే 15 వరకు పిల్లలు ఉన్నాయండి. 15 కూడా పుంజు పిల్లలేనండి, మేల్ చిక్స్. చూడండి క్వాలిటీ చూడొచ్చండి, చాలా యాక్టివ్గా ఉన్నాయి. వ్యాక్సినేషన్ కూడా కంప్లీట్ అవ్వడం వల్ల చాలా యాక్టివ్గా ఉన్నాయండి. ఈ ఎండలకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా బాగా అయితే ప్రొటెక్ట్ చేయడం జరిగిందండి. చూడండి, మీకు ఎవరైనా నచ్చితే పిల్లలు కావాలనుకునే వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి ఫ్రెండ్స్. టైటిల్లో నెంబర్ అయితే ఇస్తాము. చూడండి, ప్యూర్ రిచ్ వాటర్లు వస్తాయండి. ఇంకా ఇవి మనం ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామండి. కొన్ని ఏదైతే పాసిబిలిటీ ఏరియాస్ ఉంటాయో మెయిన్ మెయిన్ సిటీస్కి అయితే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉన్నంత వరకు ట్రాన్స్పోర్ట్ చేస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న పిల్లలు అయితే 5 months age అండి. మనం ముందు చూపించిన పిల్లలు 5 months age వచ్చేసరికి ఈ టైప్ క్వాలిటీ వస్తాయండి. ప్యూర్ రిచ్ వాటర్లు వస్తాయి. రంగులు కూడా మ్యాక్సిమం ఈ టైప్ రంగులే వస్తాయండి. చూడండి, మనకి అబ్రాస్ కలర్లు, రసంగులు ఇట్లాంటి తేలుతుంటాయండి కలర్లు. మైలా అంటారు కదా, మైలా కలరు, గరుడ మైలా, ఇట్లాంటి కలర్స్ వస్తాయండి. సేతువాలు కూడా ఉన్నాయండి ఇందులో. చూడండి ఫ్రెండ్స్, క్వాలిటీ అయితే ఉంటాయి. చూడండి, ఇలా ఇట్లాంటి కలర్స్ అన్నీ వస్తాయండి పెద్ద అయితే అవి మనకి అబ్రాస్ ఇట్లాంటి వైట్, ప్యూర్ వైట్లో కూడా కొన్ని వస్తుంటాయండి. చూడండి, క్వాలిటీ ఉన్నాయండి పిల్లలు. మీరు క్వాలిటీ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు పిల్లలు కావాలంటే ముందుగా మనకు చెప్తే కనుక మిమ్మల్ని మేము ఐడెంటిఫై చేసి మేము పిల్లలు అయితే మీకు ముందుగా ఇస్తామండి. మీ ఆర్డర్పై పిల్లల్ని అయితే మేము సప్లై చేస్తాం friends. Okay friends, thank you. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends channel. Thank you for watching more videos. Thank you, thank you so much.